Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Telangana రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు సరిగ్గా యూరియా అందకపోవడంతో యూరియా కొరతతో రైతులు ఇబ్బంది పడుతున్న సందర్భంగా ఈరోజు మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆత్మకూర్ పిఎసిఎస్ కార్యాలయంలో రైతుల పక్షాన ధర్నా నిర్వహించిన బీఆర్ఎస్ శ్రేణులు యూరియా కొరతపై పిఎసిఎస్ అధికారులను నిలదీసి రైతులకు సకాలంలో సరిపడా యూరియా అందజేయాలని మండల అధ్యక్షులు రవికుమార్ యాదవ్ డిమాండ్ చేశారు. అదేవిధంగా వెంటనే రైతులకు టోకెన్లు ఇవ్వాలని పిఎసిఎస్ అధికారులను డిమాండ్ చేసిన ఆత్మకూరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రవికుమార్ యాదవ్, మాజీ ఎంపీపీ బంగారు శ్రీనివాసులు, మాజీ కౌన్సిలర్ చెన్నయ్య, మాజీ సర్పంచ్ ఆంజనేయులు, మాజీ కౌన్సిలర్ రామకృష్ణ జానకిరాముడు, పలు వార్డుల మాజీ కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మిత్రులు, నిన్న మొన్న యూరియా కొరత లేదని ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు, కానీ ఈ రోజు ఇంతమంది రైతులు వచ్చిండ్రు, వాళ్ళ కంటికి కనబడతలేదని నాకు అనిపిస్తుంది. ఇంతమంది రైతులు అన్నం లేక వచ్చి
పొద్దున ఇంత నీళ్ళు తాగకుండా పొద్దుగాల వచ్చున్నాము.
రేపు కాదు, ఈ రోజు ఇవ్వాల్సిందే, ఈ రోజు ఇవ్వాల్సిందే. రేట్లు ఎందుకుంటారన్నా? అది మొత్తం నిల్వలో ఉన్నవి, యూరియా కొరతనే లేదు ఎక్కడ, కొరత లేదన్నారు నిన్న పేపర్ స్టేట్మెంట్, కొరతనే లేదు ఎక్కడ లేదు, యూరియా మొత్తం నిండా ఉందని కదన్న. ఇంకోటన్నా, ఇంతమంది ఉన్నారు, ఎండకు ఉన్నారు, వాళ్ళకు టెంట్ అన్న కనీసం వాటర్ నీళ్ళు కూడా తాగని కూడా నీళ్ళు లేవు, ఏం లేదు, నీళ్ళు కూడా లేవు అన్న. వాళ్ళ పండగ మీద చేస్తున్నారు.
యూరియా ఎని కాంగ్రెస్ ప్రభుత్వం డౌన్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. అందించాలి వెంటనే రైతులకు యూరియా అందించాలి, అందించాలి వెంటనే రైతులకు యూరియా అందించాలి, అందించాలి వెంటనే సకాలంలో రైతులకు యూరియా అందించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం డౌన్. న్యాయం చేయాలి, వెంటనే రైతులకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి, వెంటనే రైతులకు న్యాయం చేయాలి. న్యాయం చేయాలి, వెంటనే రైతులకు న్యాయం చేయాలి. అందించాలి, వెంటనే రైతులకు యూరియా అందించాలి. అందించాలి, వెంటనే రైతులకు యూరియా అందించాలి.
ఒక బ్యాగు, రెండు బ్యాగులు. కాంగ్రెస్ నాయకులకు 50 సంచులు, 100 సంచులు ఎత్తియడానికే పోలీసు వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
ఎట్లా పోతానో అర్థమైతే లేదు.
సామాన్య రైతులకు, సన్నకారు రైతులకు ఇచ్చేది ఒక బ్యాగు, రెండు బ్యాగులు.
చిన్న హలో మళ్ళీ చేస్తావు అది.
కాంగ్రెస్ నాయకులకు 50 బ్యాగులు, 100 బ్యాగులు ఎత్తియడానికే పోలీసు వాళ్ళు ఉన్నారు ఇక్కడ. పోలీసు వాళ్ళ పహారా ఎందుకొరకంటే దీని కొరకే.
ఒక ఆధార్ కార్డుకు రెండు బస్తాలు ఇస్తే 2 ఎకరాలకు రెండు బస్తాలు సరిపోతున్నాయి.
ఎలాంటి టోకన్లు లేని వాళ్ళకు 50 బస్తాలు, టోకన్లు ఉన్న వాళ్ళకు ఒక బస్తా, రెండు బస్తాలు ఇవ్వడం అదే పహారా.
4-5 ఎకరాలు వేసుకున్న వాళ్ళకు వాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు? ఇప్పుడు వాళ్ళకి ఎట్లా చేస్తావు ఇప్పుడు?
ఎక్కడ లేవు. మొన్న రామ్మోహన్ సార్ మాజీ ఎమ్మెల్యే గారు వచ్చి యూరియా ఇవ్వాలంటే మాకు సస్యశ్యామలంగా యూరియా ఉంది అని డీసీసీ చైర్మన్ గారు వచ్చి అందరు రైతులకు అందరు యూరియా ముట్టిందని చెప్పిండు. ఇక్కడికి వస్తే 200-300 మంది రైతులు ఉన్నారు. చెప్పులు లైన్లో పెట్టిండ్రు, రాళ్ళు లైన్లో పెట్టిండ్రు, పోలీసు పహార్ల యూరియా పంపిణీ చేస్తున్నారు. ఇక్కడికి వస్తే చైర్మన్ గారు లేరు, సిఓ గారు లేరు, అధికారులు కూడా ఎవరు కూడా లేరు. రైతులు ఇక్కడే టిఫిన్ బాక్సులు కట్టుకొని ఇక్కడనే అన్నం తింటున్నారు. ఈ దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిందంటే కేసీఆర్ ఉన్నప్పుడు ఇలాంటి ఎప్పుడు రాలేదు. ఈ గవర్నమెంట్, రేవంత్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇలాంటి దుస్థితి పరిస్థితి ఏర్పడిందని చెప్తున్నాము. ఇప్పుడు సిఓ గారు వచ్చే దగ్గర మేము ఇక్కడనే ధర్నాకి ఇక్కడనే కూర్చుంటాం రైతులతో పాటు. రైతులకు యూరియా సకాలంలో అందించే వారు కూడా మేము ఇక్కడనే ఉంటామని మనవి చేస్తున్నాం.
వాటికి ఇంత మద్దతు ఎందుకు ఇస్తున్నా అంటే వాళ్ళు చేసిన గొప్పతనం వల్ల మద్దతు ఇస్తున్నా. అయితే ప్రతి రైతుకు ఇబ్బందులు కలిగిస్తున్నారు. సంచులు ఎక్కువ రేటుకు అమ్ముకుంటున్నారు బయట. మొత్తంలో టోటల్గా మోసం చేస్తున్నారు. 350 రూపాయలకు సంచి బయట. ఇది అక్కడే లోడ్ అక్కడే పోతున్నాయి. ఇప్పుడు వచ్చిన రెండు లారీలు వచ్చినాయి, లోడ్లు ఇక్కడ చక్కగా వెళ్ళిపోయా. ఎంతమంది తీసుకున్నారు సార్? మాకు 2 ఎకరాల భూమి ఉంది, నాకు 2 సంచులు ఇచ్చిండ్రు, ఎక్కడ సరిపోతుంది నాకు? ఒక కాంగ్రెస్ పార్టీ నుండి కూడా మాకు కూడా మద్దతు లేదు. బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు మేము తిడుతున్నాం లాస్ట్కు. మీకు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గెలవదు కూడా. ఇంకా
ఎన్ని రోజులైంది?
3 రోజులు సార్. ఒకసారి తీసుకుపోయినా నా శాతం కాకుండా తీసుకుని వేరే వాళ్ళకు ఇచ్చేసిన, అయినా నాకు లేదా బాగా కాలేజీలో ముక్త ఇచ్చేసిన.